ప్రశాంత విశాఖ నగరాన్ని డ్రగ్స్, గంజాయి, మైనింగ్ మాఫియాకి కేరాఫ్ అడ్రస్ గా వైసీపీ ప్రభుత్వం మార్చేసిందని జనసేన పార్టీ విశాఖ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు ఆరోపించారు. జీవీఎంసీ 88వ వార్డు గవర జగయ్య పాలెం దర్గా గణేష్ కాలనీలో ఇతర పార్టీకి చెందిన సుమారు 100 మంది కార్యకర్తలు పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెందుర్తి శాసనసభ్యులు అదీప్ రాజ్ పంచమ గ్రామాల ప్రజలు సమస్య, తాడి గ్రామం తరలింపు, రైల్వే జోన్కి భూమి లాంటి సమస్యలు పరిష్కరించడంలో విఫలమయ్యారన్నారు. జనసేన నేతగల్ల శ్రీనివాస్, బుదిరెడ్డి శివ, గవర జగయ్య పాలెం కాపు సంఘం అధ్యక్షుడు మజ్జి శ్రీను, ఇందల రమణ, పిల్లా జగన్మోహన్, పాత్రుడు జనార్దన్, శ్రీకాంత్, పొలమరశెట్టి భాను తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్త మన పార్టీ సిద్ధాంతాలను ఇచ్చి మన పార్టీ కండువా.
ఎందుకంటే తీసేశారంటే నీకు 1000 అడుగులు ఇల్లు ఉంది, అందుకే తీసినాం. ఇద్దరు కొడుకులు ఉన్నారు, కొడుకు 500 ఇల్లు ఉండాలి కదా మరి.
ఇలాంటి వాటికి మాత్రం డబ్బులు వేస్ట్ చేయాలి. Thank you. ఈరోజు గవరజగ్గయ్యపాలెం దుర్గానగర్ కాలనీ వాసులందరూ కూడా పెద్ద ఎత్తున అనేక సంఘాలు జనసేన పార్టీలో చేరటం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల మీద వెళ్ళే వ్యక్తి రేపొద్దున్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఎన్డీఏ పొత్తు అధికారంలోకి రావాలి, మరి మనమే కాదు ఈ రాష్ట్రం కూడా బాగుండాలి అన్న ఒక మంచి సంకల్పంతో వాళ్ళందరూ కూడా మాట్లాడటం చూస్తే చాలా ఆనందం వేసింది. తప్పకుండా వాళ్ళందరితో ఈ ప్రాంత అభివృద్ధి జరుపుకుంటాం. రాబోయే మా ప్రభుత్వంలో ఈ ప్రాంతాన్ని వాళ్ళు ఏవేవి సమస్యలు అయితే చెప్పారో వాటిని అన్నింటినీ కూడా తీర్చి వాళ్ళందరి గౌరవాన్ని పెంచే విధంగా కార్యక్రమాలు చేస్తానని చెప్పి మాటిస్తూ, పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక శక్తి, ఆయన ఒక మాట అన్నాడు అంటే అది నెరవేర్చి తీరుతాడు అనే ఒక నమ్మకం. ఒక 2 సంవత్సరాల క్రితం ఒక మాట అన్నాడు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, బీజేపీని కూడా ఈ పొత్తులోకి తెచ్చి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని ముందుకెళ్తున్న వ్యక్తి. చాలామంది అంటా ఉన్నారు సీట్లు తక్కువ, అని చెప్పి సీట్లు తక్కువ ఎక్కువ అనేది కాదు, ఈ రాష్ట్ర శ్రేయస్సు నాకు ముఖ్యమని ముందుకెళ్తున్న మా నాయకుడి ఆశయాల్లో మేము కూడా పాలు పంచుకుంటాం. మరి ఈరోజు జాయిన్ అయిన వ్యక్తులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏ ఆశతో ఆశయంతో ఈ పార్టీలోకి వచ్చారో దాన్ని పూర్తిగా నెరవేరుస్తానని చెప్పి నేను మీకు మాటిస్తాను. 5 సంవత్సరాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ డ్రగ్ ఆంధ్రప్రదేశ్ చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఏది గంజాయి సాగు మన జాతీయ సాగులాగా తయారయ్యింది. ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో ఎక్కడ ఏది పట్టుకున్నా మత్తు పదార్థాలు దాని మూలాలు ఆంధ్ర వైపే చూపిస్తూ ఉన్నాయి. మరి దౌర్భాగ్యం ఏంటంటే పాలకులకు చిత్తశుద్ధి లేకపోతే, పాలకులకి పాలన పట్ల పట్టు లేకపోతే జరిగే అనర్థాలు ఇవే. ఈ మత్తు మందుకు బానిసలైన గంజాయి బానిసలందరూ కూడా తర్వాత చేసే తప్పులు కానీ, మర్డర్లు అవ్వచ్చు, మానభంగాలు అవ్వచ్చు, దోపిడీలు అవ్వచ్చు, దొమ్మీలు అవ్వచ్చు, అరాచకాలు, గూండాయిజం, రౌడీయిజం, ఇవన్నిటికీ కూడా కారణాలు ఏంటి అంటే దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రం ఉలిక్కిపడే విధంగా 50,000 కోట్ల మత్తు పదార్థాలు వైజాగ్ కంటైనర్లో వచ్చాయంటేనే ఇది ఎంత భయానకంగా ఈ రాష్ట్రం తయారైందో. స్వయంగా సిబిఐ ఆంధ్ర పోలీసు వ్యవస్థ, వైజాగ్ పోలీసు వ్యవస్థ తప్పు పట్టిందంటే మరి ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలి. దీన్ని మనం ఇంకా 2 నెలలు భరిస్తాం. 2 నెలల తర్వాత ఒక క్రమశిక్షణ గల ప్రభుత్వం మాది రాబోతా ఉంది. ఇలాంటి అరాచకాలన్నింటినీ ఈ మత్తు బానిసలందరినీ కూడా ఏరేసే కార్యక్రమం ఈ గంజాయి అవ్వచ్చు, కొకాన్ అవ్వచ్చు, ఇతరత్ర ఏదైతే ఎగుమతులు దిగుమతులు అవుతున్నాయో వాటన్నిటి మీద కూడా మేము ఉక్కుపాదం మోపబోతున్నాం అనేది తెలియజేస్తాం.